నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు old Bowenpally one one nine division corporator Muddam Narasimha Yadav ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ జెండా ఆవిష్కరించారు. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఎంతో మంది యువజన విద్యార్థి బలిదానాలపై తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు సాగిందని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా రైతులకు ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువలేమని అన్నారు. ఉచిత విద్యుత్, రైతు బీమా, రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ముఖ్యంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన పలువురు స్థానిక ఉద్యమకారులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి రిటైల్ కూరగాయల market chairman Makkala Satyanarayana, B R S party senior నాయకులు బాలరాజు, ఉద్యమకారులు కుతాడి రవికుమార్, వాసు యాదవ్, కుమ్మరి బాలరాజు, కృష్ణారెడ్డి, సయ్యద్ ఇజాజ్ బాయ్, ఖదీర్ బాయ్, అస్లాం బాయ్, చాకలి వెంకటేష్, రాజు గౌడ్, శ్రీశైలం చారి, పోచయ్య, ఈశ్వర్ నేత, మేకల హరినాథ్, మన్నె ఉదయ్, గణేష్, సత్తయ్య, కృష్ణకుమార్, నరేష్, సర్వర్ బాయ్, హరీఫ్ bye, Mustafa bye, Keshav Goud, Sai Pratap, Satyanarayana, B R S party senior నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ బాయ్, జంగయ్య మామ, గడ్డం నరసింహరావు, పిట్ల రాజు, బుర్రి యాదగిరి, షర్ఫ్ సోఫీ, మట్టి సీను, గుడిరాజు, చందర్, అశోక్, మహిళా నాయకులు ఉదయరాణి గారు, సరోజ, ఉమాదేవి, రాజకుమారి, పద్మాదేవి, ఇతర మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు.
పథకాలు ఎన్నో పంచినడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినడమ్మా.
మన పెద్దలు కేసీఆర్ గారు ఈరోజు జూన్ రెండు మనకు ఎంతో ప్రార్థన దినం. ఎందుకంటే తెలంగాణ డిక్లేర్ చేసి అయిన దినము. దాంట్లో మన కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణకు పది సంవత్సరాలు మన తెలంగాణ ప్రజలకు ఏమి కావాలి, నిధులు, నియామకాలు, రైతులకు, పేదవాళ్లకు ఈరోజు రెండు వందలు ఉన్న పింఛన్లు రెండు వేలు చేయడము, ఇలా డబుల్ బెడ్ విషయంలో కానీ, ఇంటింటికి కరెంటు కానీ, ఇంటింటికి వాటర్ కానీ, ఈరోజు ఎన్నో రాష్ట్రాలలో కూడా మన తెలంగాణ ముందు ఉండే. ఇప్పుడు మన తెలంగాణ వచ్చినాక తెలంగాణ ప్రజలు కూడా సస్యశ్యామలం ఎక్కడ చూసినా కానీ రైతులు కొన్ని వేల టన్నుల బియ్యం పండించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఏ మూల చూసినా కరెంటు, వాటరు, ప్రజలు సుఖశాంతులతో ఎంతో బ్రహ్మాండంగా ఉండే. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల సంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు అంతా కూడా అస్తవ్యస్తంగా ఎలా వాటర్ విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ తెలంగాణకు ఎంతో ఇది జరుగుతుంది. దానికి మళ్ళా పెద్దలు కేసీఆర్ గారు మన పార్టీ ఎప్పటికప్పుడు మనం ఎండగడుతూ ప్రభుత్వాన్ని చేస్తున్న తప్పులన్నీ కూడా రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, పింఛన్ల విషయంలో కానీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి కూడా ఇంతవరకు హామీ ఇచ్చి వచ్చిన పార్టీ ఇంతవరకు కూడా బంగారం ఇస్తలేదు, తులం బంగారం పేద ప్రజలకు. అలాగే రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తున్నారు, అది కూడా ఇయ్యలేం, ఇవ్వడం చేస్తలేదు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వానికి ఏదైతే ప్రజలకు ఇస్తున్న హామీలు అన్నిటి గురించి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత మా ఎమ్మెల్యే గారు, మా ప్రజలందరూ కూడా, మా లీడర్లు అందరి తరపున ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ఉంటాము. తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు ఎవరైనా సరే ఇచ్చిన హామీలు నిలబెట్టాలి, నిలబెట్టేదాకా కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు. Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.